హాయ్ అండి, panipuri ఇంట్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ.
బయట మనకి అంత హైజీనిక్గా దొరకవు కాబట్టి ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము.
50 గ్రామ్స్ పచ్చి బఠానీని తీసుకుని 5 గంటల పాటు వాటిని నానబెట్టి కుక్కర్లో వేసుకుని వేళ్ళు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ రానిచ్చుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని 3 బిర్యానీ ఆకులు, ఆనియన్స్ ఒక 2 మీడియం సైజు బాగా వేయించుకుని 2 టమాటాలను కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఆయిల్ తేలే వరకు బాగా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ chat మసాలా, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్. మసాలాలు కూడా బాగా వేగిన తర్వాత బఠానీని కూడా వేసుకుని వేడిగా ఉన్నప్పుడు మెదుముకోవాలి. పైన కొద్ది కొత్తిమీర జల్లుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే చల్లారే కొద్ది గట్టిపడుతూ ఉంటుంది. మిక్సీ జార్లోకి గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనాకు, అలాగే చిన్న సైజు అల్లం ముక్కలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇష్టపడే వాళ్ళు బెల్లం తీసుకుని బాగా మిక్సీ పట్టుకుని వడకట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా రసం తీసి వేసుకుని నీళ్లు బాగా వేసుకుని అరచక్క నిమ్మరసం కూడా వేసుకుని తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, half table spoon chaat masala, black salt ఉంటే వేసుకోండి. panipuri నేను బయట కొనుక్కొని తెచ్చుకుంటాను. మీడియం ఫ్లేమ్ మీద బాగా కాగిన ఆయిల్లో వేయించుకోవడమే.